మీరు చూస్తున్నారు Telangana Samachar. పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున తిమ్మాపూర్ మండలం వాగేశ్వరి కాలేజీ ప్రాంగణంలో సాధారణ ఎన్నికలు రెండు సున్నా రెండు ఐదులో భాగంగా ఏర్పాటు చేసిన పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి పరిశీలించారు. ఈ సందర్భంగా పోలింగ్ సిబ్బందికి అవసరమైన ఈవీఎంలు, వీవీప్యాట్ యంత్రాలు, బ్యాలెట్ యూనిట్లు, సీలింగ్ మెటీరియల్ తదితర ఏర్పాట్లను ఆమె జాగ్రత్తగా పరిశీలించారు. ఎన్నికల ప్రక్రియలో ఎలాంటి లోపాలు తలెత్తకుండా అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. సిబ్బంది శిక్షణ, భద్రతా ఏర్పాట్లు, రవాణా సౌకర్యాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎన్నికలు పారదర్శకంగా, శాంతియుతంగా నిర్వహించేందుకు అన్ని శాఖలు బాధ్యతతో వ్యవహరించాలని కలెక్టర్ ఆదేశించారు.
రాచమల్ల శ్రీనివాస్, రాచమల్ల శ్రీనివాస్.
రైస్ తిన్నారా? తిన్నాళ్ళు కొంచెం.